కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకతీయ యూనివర్సిటీ జాతీయ సేవా పథకం కోఆర్డినేటర్ ప్రొఫెసర్ నారాయణ హాజరై వాలంటీర్స్ కు అవగాహన కల్పించారు. హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నివారణ కోసం చేపట్టవలసిన చర్యలు మనం ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలిపారు. ప్రోగ్రాం అధికారులకు రానున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి గాను యాక్షన్ ప్లాన్ ని, రెగ్యులర్ యాక్టివిటీస్, స్పెషల్ క్యాంపుకు సంబంధించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా కన్వీనర్ డాక్టర్ ఉదారి చంద్రమోహన్ గౌడ్, నిర్మల్ జిల్లా ప్రోగ్రాం కన్వీనర్ జి అర్చన, కళాశాల ప్రిన్సిపాల్ are Srinivas, కళాశాల ప్రోగ్రాం అధికారి షరీనా, వివిధ కళాశాల ప్రోగ్రాం అధికారులు మోహన్ కుమార్, మల్లేష్, నరసింగారావు, పాషా, రవికుమార్, రాజు, ఓం ప్రకాష్, రాజు వాలంటీర్స్ పాల్గొన్నారు.
మా ఫ్రెండ్ ఎవరైనా మ్యారేజ్, అవునా కదా? ఉంటుందా ఉండదా? అట్లనే ఇటువంటి అని కూడా మీరు సాంగ్స్ కానీ, సో కల్చరల్ ఈవెంట్స్ కానీ, మీరు మాట్లాడే ఒక వక్తగా ఎదగాలంటే కూడా ఒక డయాస్ కావాలి, అవునా కదా? లేకపోతే ఎవరు ఎక్కడ ఎక్కడ మాట్లాడతారు మీరు, అవునా కదా? సో అటువంటి వేదికలకు ఏదైనా ఎన్ఎస్సీ, అవునా కదా? అట్లా బయటకు వచ్చి వచ్చేసింది, అవునా కదా? సో అట్లనే మనం కూడా చిన్నప్పుడు బేబీగా ఉన్నప్పుడు కడుపులో నుంచి బయటకు వచ్చిన తర్వాత బయట నుంచి ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ని మైక్రో.
కల్పించే విధంగా కూడా వారు చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నేను ప్రియారిటీ ప్రీ రిపబ్లిక్ డే క్యాంప్కి తెలంగాణ రాష్ట్రం నుంచి కాంటింజెంట్ లీడర్గా గుజరాత్లో సర్దార్ పటేల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ప్రోగ్రాంకు మన రాష్ట్రం తరఫున నాకు వారు అవకాశం వారు కల్పించడం.